నమస్తే, welcome to H B N T V. Warangal జిల్లా భార్యపై అనుమానంతో భర్త ఆమెపై కత్తితో దాడి చేసిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ వాసవి కాలనీలో నివాసం ఉంటున్న జన్ను బాబు అనిత దంపతులకు ఒక కూతురు పల్లవిని గత రెండు సంవత్సరాల క్రితం వరంగల్ ఉర్సు కరీంబాద్కి చెందిన కోట చంద్రశేఖర్ అనే వ్యక్తికి వివాహమిచ్చి చేశారు. తరచుగా భార్యాభర్తల మధ్య అనుమానంతో గొడవలు జరిగేవని తన తల్లి అనిత మీడియాతో తెలిపారు.
Thank you Sumalatha. వరంగల్లో భార్యపై అనుమానంతో భర్త ఆమెపై కత్తితో దాడి చేసిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్లో వాసవి కాలనీలో నివాసం ఉంటున్న జన్ను బాబు అనిత దంపతులకు ఒకే కూతురు పల్లవి గత రెండు సంవత్సరాల క్రితం వరంగల్లో ఉర్సు కరీంబాద్ చెందిన కోట చంద్రశేఖరరావు అనే వ్యక్తికి వివాహం చేశారు. తరచుగా భార్యాభర్తల మధ్య అవ అవమానంతో గొడవ జరిగేది. తన తల్లి అనిత మీడియాతో తెలిపారు. రోజు మధ్యాహ్నం వాసవి కాలనీలో నివాసం ఉంటున్న తన అత్తగారింటి వద్దకు చేరుకున్న అల్లుడు చంటి పాపకు పాలు ఇస్తున్న పల్లవిపై మటన్ కొట్టే కత్తితో దాడి చేశాడు. దాడిలో ఆడ అడ్డుకున్న ప్రయత్నం అత్తమామ చేయగా వారిద్దరిపై కూడా సైతం దాడి చేసినట్టు అనిత తెలిపారు. ఈ దాడిలో కూతురు తండ్రి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పేర్కొన్నారు సుమలత.
నుంచి ఇక ఫోన్ వస్తుంది. ఇక ఇక అటో ఇటో మారినాక తోలుదాం అని అనుకున్నా నేను. డ్యూటీ పెట్టిస్తానని కూడా ఎంజంలో చుట్టూ తిరిగినాం, పైసలు కూడా పెట్టినాం. ఇక వాడు ఎగబెట్టి పోగానే నా బిడ్డ ఎక్కింది. ఇక డ్యూటీ చేయబట్టి రెండు నెలలు అవుతుంది అయ్యా. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా లోపలికి వచ్చిండు. మొన్న ఒక రోజు వచ్చిండు, పిల్లగాన్ని ఇవ్వమంటే రెండు సార్లు వచ్చిండు.
మొన్న పొద్దున మధ్యాహ్నం వచ్చి
పిల్లగాన్ని ఇవ్వమన్నాడు. ఆ పిల్లగాడు పోతలేడు, ఇట్లా ఇట్లా అంటాండు. అంటే వాడు అత్తలేడు, భయపడతాండు, రాడు అని ఏమన్నది. నువ్వు డ్యూటీ కాడ పెట్టిన పైసలు అడుక్కొని పోయినావు, పోరగాని అవి ఎత్తుకపోయినావు, ఇవి ఎత్తుకపోయినావు, నీకు భార్య కావాలంటే నువ్వు ఇట్లా చేస్తావా, ఇట్లా మోసం చేస్తావా, నిన్ను నేను రూపాయి అడుగుతలేను, నా బతుకు నేను బతుకుతాను, నా జోలికి రాకు అన్నది ఈమె. అన్నలో పోయిండు. మళ్ళీ ఇలా మాట కూడా మాట్లాడలేదు. లోపలికి వచ్చిండు. పాలిస్తాను ఆమె పిల్లగానికి, పాలిస్తానే మెడల మీదకెళ్ళి కథం చేసిండు. అమ్మ అన్నది. అమ్మ అన్న వల్లే ఏంది పిల్లగా అమ్మ అంటుందని నేను లోపలికి పోయినా. కథం నన్ను ఇరగ మరగ కొడుతూనే ఉన్నాడు. కొడతాడు. మా ఆయన ఊరికి వచ్చిండు. నేను వెనుక పోయినా మా ఆయన రాగానే కథం ఆయన కొట్టిండు. ఇక సాగు పెట్టుకుని దెబ్బ దెబ్బ ఉరుకుతూనే ఉన్నాడు. ఇక మేమిద్దరం బయటకు వచ్చిన నా బిడ్డ సోయ లేకుండా మంచాలే పడున్నది. వీళ్ళ వాళ్ళని పిలిచే వరకు కథం ఉరుకుతాడు. షాకు ఇంత పొడుగు షాకు, ఇంత మటన్ కొట్టే కత్తి అది ఇంత పొడుగుంటది, ఉరుకుతూనే ఉన్నాడు.
మటన్ కొట్టే కత్తి.
ఇక మనిషి ఆ
మీది ఎక్కడమ్మా? అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడమ్మా మీది?
వాస వాళ్ళదా మాది Vasavi colony, Vasavi colony Balaji degree college కాడ.
మీరు మీకు ఇప్పుడు జరిగింది ఎక్కడ? ఓకే, చిన్న పిల్లానికి ఏమన్నా అయిందా?
పక్కన పిల్లగాని మొత్తం రక్తం కానీ ఏం కాలే పిల్లగానికి.
ఏం కాలేదు కదా.
ఆయన పాలు చింపుతాను మేము కొట్టిండు.
ఇప్పుడు మీకును మీ భర్తకు మీ బిడ్డకు తాకిన దెబ్బలు?
మా ఆయనకు నెత్తి మీద మొత్తం నరాలన్నీ తెగినాయి.
ఆ.
ఆయన సీరియస్ ఉన్నాడు. నా బిడ్డకి ఇదంతా తెగింది, నాకు ఇక్కడ తెగింది.
ఏం పేరు మీ అల్లుని పేరు? మీ అల్లుని పేరు ఏం పేరు?
చంద్రశేఖరు, కోట కోట చంద్రశేఖరు, కోట రాజు, బొడ్రాయి బొడ్రాయి బొడ్రాయి.
ఇంటి పేరు అమ్మా? ఎక్కడ వాళ్ళ ఇల్లు? ఉర్సు బొడ్రాయి.
ఇక్కడ వాళ్ళ మేనమామలు ఉన్నారు ముగ్గురు.